Hi hello friends, Kalyandurg bypass ఎక్స్టెన్షన్లో investment purpose లేదా తక్కువ కాస్ట్లో హౌస్ కోసం చూస్తుంటే ఈ వీడియో మీకోసమే ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి కురుకుంట దగ్గర ఉన్న ఇంటల్ కాలేజ్ ఎదురుగా వైట్ ఫీల్డ్ లో అయితే ఈ హౌస్ సేల్ ఉంది ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్, డైమెన్షన్ వచ్చేసి టూ సెంట్స్ లో అయితే ఈ హౌస్ ఉంది ఫ్రెండ్స్. రేట్ వచ్చేసి ఫార్టీ లాక్స్ చెప్పారు, అది కూడా నెగోషియబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్, సంప్ అయితే ఉంది ఫ్రెండ్స్. పోర్షన్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అయితే ఉంది. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా పేజ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీ ప్లాట్స్, హౌసెస్ లేదా అగ్రికల్చరల్ ల్యాండ్స్ ఏమైనా సేల్ చేయాలనుకుంటే ఈ కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఫ్రీగా అయితే ప్రమోషన్ చేస్తాము. ప్రమోషన్కి ఎటువంటి చార్జెస్ అయితే తీసుకోం ఫ్రెండ్స్.